ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
Telangana లో మళ్ళీ సెంటిమెంట్ రాజకీయాలు జరుగుతున్నాయా? మళ్ళీ అల్లర్లు, ఉద్యమ రోజులు గుర్తు చేసుకుంటున్నారా ఏంటి సార్?
ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో మేమందరం కూడా ఉన్నామండి. మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నన్ని రోజులు 10 ఏళ్ల నుంచి అధికారంలో ఉన్న నాడు రాని మాటలు అధికారం పోయినాక వస్తున్నాయి. కౌశిక్ రెడ్డి గారు ఆ మాటలు అనాల్సిన అవసరం ఏంటి? ఆయన పర్సనల్ స్టాండ్ అయితే ఆయన క్షమాపణ చెప్పాలి. దాన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రోత్సహిస్తే బీఆర్ఎస్ పార్టీ కూడా వాటికి క్షమాపణ చెప్పి ప్రజలందరికీ ఇట్లాంటివి మళ్ళీ ఇది కాకుండా చూసుకోవాలి.
ఓకే, ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి arekapudi gandhi గారిని చీర జాకెట్ పంపిస్తాను అని చెప్పడం మాటలు కరెక్టే అంటారా?
ఒకటండి, ఇప్పుడు మీ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ కౌశిక్ రెడ్డి గారు మీ ఇంట్లో కూడా లేడీస్ ఉన్నారు అంటే మాకు కూడా మీ ఎలక్షన్ అప్పుడు మా అటు ఇటు మీ కూతురు భార్య కూర్చొని చేశారు కదా, లేడీసే కదా, వాళ్ళు చేస్తేనే కదా మీరు గెలిచింది. మరి అలాంటి లేడీస్ వేసుకునే చీరలు లేకపోతే గాజులు కానీ వాటి గురించి బయటకు మాట్లాడడం సమంజసమా? ఒక ఆడవారిని మీరు కించపరుస్తున్నట్టు. ఇప్పుడు మగవాళ్ళు వేసుకునే చట్టు ఆడవాళ్ళు వేసుకునే చీర రెండు ఒకటే. ఆడవాళ్ళు వేసుకునే చీర ఇస్తున్నా అంటే తక్కువగా చూస్తున్నారా? ఆడవారిని మీరు తక్కువగా చూస్తున్నారా? దాని గురించి ముందు సమాధానం చెప్పి మిగతా వాటి గురించి మాట్లాడు.
హింసను ఎవరు ప్రేరేపిస్తున్నారు? మీరు ప్రేరేపిస్తున్నారా? బీఆర్ఎస్ నాయకులు ప్రేరేపిస్తున్నారా? ఎవరు ప్రేరేపిస్తున్నారు?
అసలు మీరు ఇదంతా ఎపిసోడ్ స్టార్ట్ అయింది చూస్తే కౌశిక్ రెడ్డి గారు ఎందుకు ఎంటర్ అయ్యారండి? స్పీకర్ గారు పిఎస్సి చైర్మన్ అనే పదవి ఒక ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. 119 ఎమ్మెల్యేలో గాంధీ గారు ఒక ఎమ్మెల్యే. ఆయన సీనియారిటీని చూసి ఆయన ముందు నామినేషన్ అయ్యి బట్టి ఉన్న ఎక్కువ ఎమ్మెల్యేలు ఆయన ఓటు వేయబట్టి ఆయనకి ఇచ్చారు. కౌశిక్ రెడ్డి గారు ఆయన పర్సనల్ ఇది పైకి తెచ్చుకోవాలి, టీఆర్ఎస్ పార్టీలో ఆయన పరపతి పెంచుకోవడం కోసం ఇలాంటివన్నీ చేసి తీసుకొస్తున్నారు. దీన్ని కూడా కేటీఆర్ గారు, కేసీఆర్ గారు కూడా చూస్తున్నారు. దానిపైన వాళ్ళే కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారని ఊహించుతున్నారు.
కౌశిక్ రెడ్డి ఏమో నా ఇంటి మీద దాడి చేశారు, కోడిగుడ్లు, రాళ్ళు, టమాటాలు తీసుకొచ్చారు, ఆ దాడి కరెక్టేనా, సమంజసమేనా అంటున్నారు ఆయన.
ఇంటి మీద దాడి జరిగింది అనడం అవాస్తవం అండి. ఫస్ట్ థింగ్, దాడి ఆయన మొదలు పెడితే వీళ్ళు ప్రతి దాడిగా చేశారు తప్పితే ముందు దాడి ఇక్కడి నుంచి ఎవరు చేయలేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళే మీరు ఫస్ట్లో విజువల్స్ కూడా చూడండి, పైనుంచి కౌశిక్ గారి భార్య గారు పూలకుండి విసిరేయడంతో ఈ దాడి అనేది మొదలైంది. ఆవిడ చేయకపోయింటే, కౌశిక్ గారి భార్య చేయకపోయింటే ఈ దాడి అనేది ఉండేది కాదు. గాంధీ గారు సౌమ్యంగా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు, కౌశిక్ రెడ్డి గారు కూడా తీసుకునే వాళ్ళు అని అనుకున్నాం.
ఇదంతా రేవంత్ కన్సర్న్లో జరుగుతుంది అనేది ఒక చర్చ, నిజమే అంటారా?
అసలు రేవంత్ గారికి మాకు సంబంధం లేదండి, ఆయన ఎక్కడున్నారో తెలీదు. ఇది గాంధీ గారు పిఎస్సి చైర్మన్ ఇచ్చారు. కౌశిక్ గారికి నిన్న ఇదైనాక మరి హరీష్ రావు గారు వచ్చారు. మరి హరీష్ రావు గారు హస్తం ఉందా, మా ఆయనకి ఎవరు హస్తం ఉందా అనేది ఎవరు లేరు, అది వాళ్ళే చెప్పాలి.
గాంధీ గారు పాడి కౌశిక్ రెడ్డి గాంధీ ఇంటికి వచ్చి తన మిద్దె మీద జెండా ఎగరేస్తామంటున్నారు.
ఫస్ట్ ఇంటి మీద జెండా ఎగరేయడం అనేది తప్పండి. నా ఇల్లు నా ఇష్టం, ఇల్లు అనేది ఒక పర్సనల్, నివాసంలో అలాంటి చేయడం ఇది కాదు. కావాలంటే ఒక పార్టీ ఆఫీస్కి రమ్మనండి, పార్టీ ఆఫీస్లో ఎగరేయమనండి, సరిపోతుంది.